WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ గుండెపూడి శివ Sudheer Sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురుగారు.
జయ శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
ఎలా ఉన్నారు గురుగారు?
బాగున్నా నాన్న?
అమావాస్య, karthika amavasya చాలా చాలా ప్రత్యేకత ఉంటుంది కాబట్టి ఆ రోజున ఎలా వినియోగించుకోవాలి, ఏం చేసుకోవాలి, ఇంట్లో ముఖ్యంగా ఏం చేసుకోవాలి, అలాగే మన gokarna కూడా కార్యక్రమం ఉంది కదా, దాని గురించి కూడా చెప్పండి.
అవునా, తప్పనిసరిగా నాన్న. అమావాస్య గురువారం ఈసారి మనం మంగళవారం అమావాస్య, ఆదివారం అమావాస్య, సోమవారం అమావాస్య వీటిని విశేషంగా చేస్తూ ఉంటాం.
గురువారం. అవును గురు.
నిజంగా చెప్పాలి అంటే కొన్ని కొన్ని దుష్టశక్తుల్ని అణచడానికి కావచ్చు, అలాగే కొన్ని మంచి కార్యాలు చేయడానికి కావచ్చు. గురువారం అమావాస్య కూడా చాలా విశేషమైనటువంటిది నాన్న. అందులో ఈ కార్తీక మాసంలో చిట్ట చివరి రోజు మనకి, అవునా, అత్యంత పరమ పవిత్రమైనటువంటి రోజు.
అవును అవును,
29 రోజులు ఏమి చేసినా చేయకపోయినా మనం 30వ రోజు గ్యారంటీ కార్తీక మాసం చిట్ట చివరి రోజు శక్తి లేనటువంటి వాళ్ళు కూడా ప్రయత్నిస్తారు గ్యారంటీగా.
చేయాలి. అవును
ఏదో అభిషేకం చేసుకుందామా, లేదంటే శివుడు ఉపవాసం ఉందామా, కార్తీక మాసం అదే ఒక్కరోజన్నా చేద్దాం అనేటువంటి ఒక అభిలాష ఉండేటువంటి వాళ్ళు, శక్తిహీనులు కూడా శక్తిని పుంజుకొని మరి చేసేటువంటి వాళ్ళు ఉంటారు తప్పనిసరిగా.
అవును గురు.
అందులో ఈ సమయంలో హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే మరీ కొన్ని కొన్ని అయితే మనం చెప్పలేం, కానీ నీరసాలకు సంబంధించిందో ఇట్లాంటివి అయితే పెద్దగా నీరసపడేటువంటి రోజులు కూడా కావు. మనకు ఉండేటువంటి శక్తి ఎక్కువగా అంటే ఎనర్జీ ఖర్చు అయ్యేటువంటి పరిస్థితులు కూడా కావు. వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి డైజెషన్ కూడా స్లోగా ఉంటుంది కాబట్టి ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఇలాంటి గురువారం అమావాస్య కలిసి వచ్చిన రోజున నిజంగా చెప్తున్నానన్న, వివాహాలు కానటువంటి వాళ్ళు, సంతానం లేనటువంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు ఈ రెండు విషయాలు బాగా గుర్తుపెట్టుకోండి. దీంతోపాటు గురుబలం లేకుండా చాలామంది బాధపడుతుంటారు. అప్పుడు అందులో మొన్న మధ్య గురుగ్రహం అతిచార ప్రభావం చేత మిథున నుంచి కర్కాటకానికి వచ్చాడు. ఇప్పుడు జరుగుతున్న ప్రస్తుతానికి ఉన్న పరిస్థితి అదే. దాదాపు డిసెంబర్ 5వ తారీఖు వరకు కూడా ఆయన అక్కడే ఉంటాడు, గురువు కర్కాటకంలోనే ఉంటాడు. కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి దానివల్ల నష్ట ప్రభావం ఉంది. కర్కాటక రాశి ఒకటి, అలాగే సింహరాశి ద్వాదశం అవుతుంది కాబట్టి కొంతవరకు సింహరాశి కొంతవరకు ఇది ఉంటుంది. అలాగే అష్టమ స్థానమైనటువంటి ధనుస్సు రాశికి, అలాగే మేషరాశి వాళ్ళకి, అలాగే మకర రాశి కుంభరాశి వాళ్ళకి, వీళ్ళకి కొంతవరకు మేరకు నష్టం వాటిలేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే గురుగ్రహ ప్రభావం అనుగ్రహం తక్కువగా కనపడుతుంది. వీటి వల్ల ముఖ్యంగా చెప్పాలి అంటే మిగిలిన గ్రహాలు ఏవైనా చెప్పవచ్చునేమో కానీ గురుగ్రహం వల్ల ఎక్కువగా మనం నష్టపోయేది ఏంటి అంటే హెల్త్ ఒకటి, దీంతోపాటు నిజంగా చెప్పాలి అంటే కీర్తి ప్రతిష్టలు ఎక్కువ.
కీర్తి ప్రతిష్టలు ఎక్కువగా ఇదైపోతున్నాన్న. ఈ గురుగ్రహం వీక్గా ఉన్నప్పుడు స్త్రీలోరతకి ఎక్కువగా ఇదైపోతుంటారు, అట్రాక్ట్ అయిపోతుంటారు. అలాగే అంతకుముందు పరిచయం ఉన్నటువంటి స్త్రీల వల్ల కావచ్చు, రోడ్డు మీదకి రావాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా పరువు మొత్తం పోవడం, పరువు నష్టం జరుగుతూ ఉంటుంది.
ప్రతిష్ట.
దానివల్ల మానసికమైనటువంటి అస్థిమితత, కుటుంబంలో సమస్యలు, ఆర్థికంగా సమస్యలు, అవునా?
అవును, మళ్ళీ నిలదొక్కుకోవడం కూడా కష్టం.
నిలదొక్కడానికి ఎన్ని రోజులు పడుతుంది, అవునా?
అవును.
అలాంటి విపరీతమైనటువంటి సమస్యలు ఈ రాసుల వాళ్ళకి ముఖ్యంగా ఈ గురుగ్రహ అతిచార స్థితి వల్ల కలుగుతున్నటువంటి నష్టాలు. తప్పనిసరిగా నాన్న స్త్రీల విషయంలో ఈ రాసుల వాళ్ళు 1కి 2 సార్లు ఒక వ్యక్తి కొత్తగా పరిచయం అవుతున్నారంటే వాళ్ళతో మాట్లాడాలా లేదా అనేది ముందుగా ఒక్కసారి ఇక మనం దీంట్లో ఏమంటారు తూచుకొని తూచి తూచి మాట్లాడాల్సిందే, ఆచితూచి తప్పనిసరిగా అంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు కూడా కనపడుతూ ఉన్నాయి. అలాంటిది మరి వివాహం కోసం చెబుతున్నారు కదా, మరి ఇలాంటి టైంలో వచ్చేటువంటి అమ్మాయి బాగుంటుందా అనేటువంటి ఒక డౌట్ కూడా ఉంటుంది కొంతమందికి.
అయినా డౌట్ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి బాగానే ఉంటుంది నాన్న. దీంట్లో మిథున రాశి వాళ్ళకి, తర్వాత మేషరాశి వాళ్ళకి, మేషరాశి కాదు మీనరాశి వాళ్ళకి, అలానే మకర రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి, కన్యా రాశి వాళ్ళకి, ఇట్లాంటి వాళ్ళకి బాగుంటుంది. దాంట్లో ఏమాత్రం కూడా సమస్య లేదు. ఇట్లాంటి వాళ్ళకి వివాహానికి అనుకూలంగా ఉండేటువంటి సమయం కూడా, సంతానానికి కూడా ఎన్నో రోజుల నుంచి సంతానం మాకు లేదు అనుకున్నటువంటి వాళ్ళకు కూడా సంతానం కలగడానికి అవకాశం ఉండేటువంటి సమయంగా చెప్పుకోవచ్చు ఈ పరిస్థితిని. అలాంటి పరిస్థితుల్లో అమావాస్య గురువారం కలిసి వచ్చింది,
లక్ష్మీవారు.
లక్ష్మీవారం కదా. అమావాస్య అంటేనే లక్ష్మీదేవి స్వరూపంగా మనం పూజ చేస్తూ ఉంటాం, సాక్షాత్ మహాలక్ష్మి స్వరూపమే అని చెప్తాం.
అవును అవును,
karthika amavasya 2 నెలల తర్వాత మరలా గోకర్ణంలో ఉండే మహాబలేశ్వరుని చూడబోతున్నాం మళ్ళీ.
చూడబోతున్నారు. అవును.
కార్తీక బహుళ అమావాస్య గోకర్ణం గురువారం ఆయన చెంతన ఉండడం అంతకుమించి వేరే లేదని చెప్తాను నేనైతే.
2 months దానికి ఎన్నో నెలలు అయిపోయినట్టుంది మీకు.
అసలు నిజంగా నాన్న చెప్తున్నా కదా.
అందరికీ చేసిన వాళ్ళందరికీ ఇదే చెప్పేసాం, గురువుగారు రావట్లేదు, మీరు వస్తేనే కదా వాళ్ళకి హ్యాపీ, నెక్స్ట్ టైం చేయించుకోండి అని.
అవును అవును తప్పనిసరిగా. సో కాబట్టి 19వ తారీఖు బయలుదేరుతున్నాం మనం, నవంబర్ 19th బయలుదేరుతున్నాం. 20th morning అక్కడ ఉంటాం. కార్తీక మాసంలో గురువారం కలిసి వచ్చినటువంటి చిట్ట చివరి రోజున గోకర్ణంలో మోక్షనారాయణ బలి చేయించుకొని మహాబలేశ్వరుణ్ణి, అమ్మవారిని, తామ్రగౌరి అమ్మవారిని దర్శనం చేసుకోవటము అంటే నిజంగా పునర్జన్మ, మాట చెప్పంటే పూర్వజన్మలో చేసినటువంటి సకల పాపాలన్నీ కూడా నివృత్తి కలుగుతాయనే చెప్తాను నేను.
ఆ రోజుతో మొత్తం పోతాయి.
నా మనస్ఫూర్తిగా సంపూర్ణంగా చెప్తున్నా నాన్న, చాలా గొప్ప రోజు. ఆ రోజు నక్షత్రం కూడా నాన్న విశాఖ నక్షత్రం, గురు నక్షత్రం.
ఇక్కడ పితృదోషాలు సంపూర్ణంగా తొలగితాయని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు నాన్న. గురువారం, అమావాస్య, గురు నక్షత్రం, ఇక్కడ మూడు కూడాను పితృకారకమైనటువంటివి.
కార్తీక మాసం
అందులో కార్తీక మాసం, శివుడికి ఈశ్వర ప్రీతి, గోకర్ణం ఆత్మలింగం అక్కడ ఉండేటువంటిది.
శివుడికి.
ఇక్కడ ఒకటే మాట, వివాహం కానటువంటి వాళ్ళు, సంతానం లేనటువంటి వాళ్ళు, ఉద్యోగం లేనటువంటి వాళ్ళు, ఉద్యోగంలో ప్రమోషన్ లేనటువంటి వాళ్ళు, వ్యాపారం లేనటువంటి వాళ్ళు, వ్యాపారంలో ఎదుగుదల లేనటువంటి వాళ్ళు, నరఘోషతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, అప్పుల బాధతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, అప్పులు ఇచ్చి వెనక్కి రానటువంటి వాళ్ళు, పిల్లలు మాట వింటలేదు అనుకునేటువంటి వాళ్ళు, మీకుండేటువంటి సమస్య ఏదైనా ఒకటే మాట, యాంటీబయోటిక్ అనేటువంటిది ఒకటి ఉంటుంది కదా, అలాంటి యాంటీబయోటికే గోకర్ణంలో చేసేటువంటి మోక్షనారాయణ బలి కార్తీక బహుళ అమావాస్య విశాఖ నక్షత్రపూర్వక గురువారం. అదొక్కటే ఒక సూపర్ రెమెడీ. ఓ మాట చెప్పాలంటే మీరు ఇట్లానే చెబుతుంటారు గురువుగారు, నిజం కాబట్టే నిజంగా భగవంతుడు మనం ఎన్నిసార్లు తీసుకెళ్తే అన్నిసార్లు సూపర్ కాంబినేషన్స్ ఇస్తున్నాడు.
అవును,
మామూలు కాంబినేషన్స్ కాదు, ఇదేదో కమర్షియల్ లాంగ్వేజ్ అనుకుంటారేమో, అంటే వాటి కూడిక
కమర్షియల్ అయితే ప్రతిరోజు తిథి నక్షత్రం ఉంటుంది, తీసుకువెళ్ళాలి.
చేసుకుంటాం. ఇక్కడ నక్షత్రము, వారము, ఆ తిథి, అక్కడ నుండి ఈ కాంబినేషన్స్ అనేది చాలా అనుకోకుండా భగవంతుడు మనకి భగవంతుడు ఇస్తున్నటువంటి ఒక వరం. ఆ వరాన్ని తీసుకోవాలా, అంతే ఉంచుకోవాలా, దూరంగా ఉంచుకోవాలా అనేటువంటిది మన ఆలోచన బట్టి ఉంటుంది. నిజంగా రాండి, 19వ తారీఖు మధ్యాహ్నం బయలుదేరుతాం ఇక్కడ, 20వ తారీఖు పొద్దున్నే దిగుతాం, మళ్ళీ 20వ తారీఖు పూజ కార్యక్రమాలు ఈసారి karthika amavasya రోజున ఒక 80 మంది వరకు మనకి ఛాన్స్ ఇస్తా. 50 మెంబర్స్ కాదు, 80 మెంబర్స్ వరకు ఇస్తాను.
అవునా?
ఎందుకంటే నేను లాస్ట్ మంత్రే వెళ్ళాల, నాకు అంటే చాలామంది అడుగుతున్నారు వస్తాం వస్తాం అని, కాబట్టి 80 మెంబర్స్ వరకు మనం దాదాపు తీసుకుని వెళ్తాం.
అవును గురుగారు, వెళ్ళలేదు. అవును, చాలా మంది అడిగారు.
వెళ్ళి చేయించుకుని పూజ చేయించుకొని తీసుకొని వస్తాం. మళ్ళీ 21వ తారీఖు హైదరాబాద్లో ఉంటాం మనం శుక్రవారం రోజున. నిజంగా చెప్తున్నాను, చతుర్దశి రోజున బయలుదేరుతున్నాం, బుధవారం రోజున భగవంతుడు కలిగినటువంటి బుద్ధితో, గురువారం రోజున భగవంతుడు ఇచ్చినటువంటి సంకల్పంతో మనం ఈ పితృదోష నివారణ పూజ, స్త్రీశాప నివారణ పూజ చేయించుకుంటున్నాం.
బుధవారం.
శుక్రవారం రోజున లక్ష్మితో ఇంటికి వస్తున్నాం. ఈ మూడు గుర్తుపెట్టుకోండి. భగవంతుడు ఇచ్చినటువంటి బుద్ధి, మనం చేసినటువంటి సంకల్పం, చివరి ఫలితం ఏంటంటే శుక్రవారం లక్ష్మితో ఇంటికి రావడం.
అంతే.
ఇది తథ్యం, దాంట్లో అనుమానం లేదు. రాండి, తప్పనిసరిగా రావాల్సిన వాళ్ళు ముందుగా దయచేసి స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి తొందరగా నమోదు చేసుకోండి.
కార్తీక మాసం కాబట్టి తొందరగానే అయిపోతుంది.
అది కూడా మనకి 15వ తారీఖు వరకు మాత్రమే నమోదు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, అంత మించి తర్వాత ఉండదు.
వీడియో కూడా లేట్గానే పోస్ట్ చేస్తున్నాం అందుకని.
లేట్గానే పోస్ట్ చేస్తున్నాం కాబట్టి దయచేసి స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్ ద్వారా మాత్రమే నమోదు చేసుకోండి.
666818 ఈ నెంబర్కి ఫోన్ రెస్పాండ్ అవ్వకపోతే దయచేసి వాట్సాప్ మెసేజ్లు పెట్టండి. తద్వారా మీకు కావాల్సినటువంటి వివరాలు అందిస్తూ ఉంటారు. మీకు ఒక లిస్ట్ పంపిస్తారు, మీ పూర్వీకులు చనిపోయినటువంటి వాళ్ళ పేర్లు అవి మొత్తం రాసుకోండి. అలాగే మనం 19వ తారీఖు బయలుదేరుతున్నాం కాబట్టి 18వ తారీఖు మన ఇంట్లో ఒక నల్ల నువ్వులు పావు కేజీ, పావు కేజీ ఆవు నెయ్యి, 2 నిమ్మకాయలు, పీచు తీయకుండా ఉన్నటువంటి కొబ్బరికాయ. మరి దీనికోసం 10 సార్లు ఫోన్ చేయకండి, ఎందుకంటే పీచు తీసిందా, తీయిందా, పచ్చిదా, ఎండుదా ఇలాంటిది వద్దు. పీచు తీయకుండా ఎండిపోయినటువంటి కొబ్బరికాయ, 2 నిమ్మకాయలు, పావు కేజీ నల్ల నువ్వులు, పావు కేజీ ఆవు నెయ్యి. మీరు కట్టుకోవడానికి ఒక కొత్త పంచ 9x5 మన షాప్స్లో అమ్ముతుంటారు. వన్ టైం యూజ్ కాబట్టి నార్మల్ది తీసుకోండి. అలాగే దర్శనానికి ఇంకొక వస్త్రం తీసుకోవాల్సి ఉంటుంది, మరలా పంచగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ భర్త లేనటువంటి ఆడవాడు వస్తే వేరే బ్రాహ్మణుడు కూర్చోబెట్టి చేయించడం జరుగుతుంది. అలాగే తండ్రి ఉన్నా సరే అనారోగ్యంతో రాలేకపోతున్నారు, కొడుకులు వస్తే వాళ్ళ తండ్రి స్థానంలో కూడా ఒక బ్రాహ్మణ కూర్చోబెట్టి చేయించడం జరుగుతుంది. ఆడపిల్లలే ఉన్నారు, మగపిల్లలు లేరు అనుకునేటువంటి పరిస్థితుల్లో తండ్రి లేకపోతే కూడాను ఆడపిల్లల స్థానంలో ఒక బ్రాహ్మణుడు కూర్చోబెట్టి చేయించడం జరుగుతుంది. ఒకవేళ మనకి ఇక్కడ కాదు వేరే విదేశాల్లో మనకి ప్రతి నెల వస్తూనే ఉన్నాయి మనకి ఆన్లైన్లోవి, విదేశాల్లో ఉంటున్నటువంటి వాళ్ళకైనా తప్పనిసరిగా వాళ్ళకు కూడా ఇక్కడ ఒకటి కూడా చెప్తాను అన్న, మన వాళ్ళు చేసేటువంటి విధానం చాలా గొప్పగా ఉంటుంది.
అవే ఎక్కువ వస్తున్నాయి గురుగారు మనకి.
అక్కడ వాళ్ళకి పూజ మొత్తం వీడియో కాల్లో చూపిస్తున్నారు, వాళ్ళతో సంకల్పం చెప్పించి.
అవును అవును అవును
ఈ అవకాశం అన్ని చోట్ల కూడా కుదరదు. ఏదో 4 వీడియోలు 4 కట్లు తీసి మీకు చేయించారో ఎవరికి చేయించారో కూడా తెలియదు, 4 షార్ట్లు తీసేసి కట్ చేసుకుని పంపిస్తున్నారు.
అవును గురుగారు. వాళ్ళతో సంకల్పం చెప్పించాకే పూజ స్టార్ట్ అవుతుంది మనది.
సంకల్పం చెప్పించేసి అవును, అయినా సరే 2.5-3 అవర్స్ అట్లానే వాళ్ళు వీడియో కాల్ పెట్టేసి చేయిస్తున్నారు.
వాళ్ళు అసలు అంతసేపు వద్దంటారు కూడా, కానీ మన వాళ్ళు అవును కంప్లీట్ చేసాకే. అవును
అందులోనూ మన దగ్గర ఇండివిజువల్గానే ఉంటుంది, ఎవరి బ్రాహ్మణులు వాళ్ళకే ఉంటారు, సామూహికంగా ఉండదు.
అవును
అండ్ ఇంకోటి కూడా చాలామంది మాట్లాడుతున్నారు, బ్రాహ్మణ ఇతరులు మన దగ్గర ఉండరు, బ్రాహ్మణులు మాత్రమే చేయిస్తారు. ఇక్కడ ఒకటి చెప్తానన్న, పక్కవాడు ఏం చేయిస్తున్నాడా అనేటువంటి జిజ్ఞాస ఎక్కువగా ఉంటుంది జనాలకి. అవతల వ్యక్తులు చేసేటువంటి తప్పులు వాళ్ళకి అర్థం కాబట్టల్లా, వాళ్ళ దాంట్లో తప్పులు ఉన్నాయి కాబట్టి ఎదురు వాళ్ళ దాంట్లో కూడా ఉన్నాయనుకుంటున్నారు.
అవును
నేను సస్యమీరా నా దాంట్లో తప్పులు దొరకడానికి అవకాశం లేకుండానే జాగ్రత్త పడుతూ తీసుకుని వస్తూ ఉంటాను. వెళ్ళేటప్పుడు టిఫిన్ మనమే పెడతాం, జర్నీలో కూడా రాత్రి కూడా వచ్చేటప్పుడు మరలా జర్నీలో మనమే టిఫిన్ పెడతాం, రూము, కాఫీ, టిఫిన్, భోజనం మనమే చూసుకుంటాం. పూజా కార్యక్రమం, పూజా సామాగ్రి అవన్నీ కూడా అక్కడే ఉంటాయి. తప్పనిసరిగా దర్శనం మాత్రం ఎవరిది వాళ్ళు చూసుకోవాల్సిందే. 18వ తారీఖు ఇందాక చెప్పిన సామాగ్రి 18వ తారీఖు రాత్రికి ఇంట్లో పెట్టుకొని 19వ తారీఖు బస్సు దగ్గరికి రావాల్సి ఉంటుంది. ఏదో డైరెక్ట్ వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు, డైరెక్ట్ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా ఇలా ఈ సామాగ్రి ఒకరోజు రాత్రి మన ఇంట్లో నిద్ర చేసేట్టుగా ఒక టీపాయో లేదా స్టూలో ఒక సెంటర్ హాల్లో వేసేసి దాని మీద పెట్టేసి ఇంట్లో ఉండేటువంటి చెడును కూడా మనం తీసుకుని వెళ్ళటమే, ఆ నెగిటివ్ ఎనర్జీని కూడా అక్కడి నుంచి తీసుకుని వెళ్ళి అక్కడ వదిలిపెట్టేసి రావటమే ఒక మాట చెప్పాలంటే.
అవును అవును అవును
కాబట్టి ఇలాంటివి కొంతమంది చాలామంది ఫాలో ఉండదు.
అవును
సామాగ్రి తేవటాలు ఇవన్నీ కూడా ఏం చెప్పరు, కొబ్బరికాయ చెప్పరు, నిమ్మకాయలు చెప్పరు, పంచె చెప్పరు, ఇవన్నీ ఏముండవు. అక్కడ పోయిన తర్వాత కొనుక్కోవటాలు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి దయచేసి అట్లా వద్దు. అక్కడ పూజ చేసిన తర్వాత మరలా మనకి అక్షతలు ఇస్తారు. అక్షతలు ఇంటికి తీసుకొని వచ్చుకొని మామూలు బియ్యంలో కలుపుకొని చక్కగా పాయసం వండుకొని దేవుడికి నైవేద్యం పెట్టకుండా ఇంట్లో అందరూ తిని, అది తిన్న రోజు నుంచి, వండుకొని తిన్న రోజు నుంచి 5 రోజుల పాటు నాన్ వెజ్ కానీ, దుంపకూరలు కానీ, అలాగే లిక్కర్ తీసుకోవటం కానీ, ఆనియన్స్ కానీ తినకుండా ఉండి 6వ రోజు నుంచి యథావిధిగా మన మామూలు జీవితం గడిపితే తప్పనిసరిగా పరమేశ్వరుడు అనుగ్రహంతో మీకుండేటువంటి మీ పితృదోషాలు, స్త్రీ శాపాలు, జంతుహత్యా దోషాలు, బ్రహ్మహత్యాది పాతకాలు, గోహత్యా పాతకాలు ఏవైతే ఉంటాయో మీకుండేటువంటి స్థితిని బట్టి రోజుల్లో పోవచ్చు, నెలల్లో పోవచ్చు, మహా అయితే సంవత్సరం, అంతకుమించి అయితే ఉండదు. సంవత్సరం తర్వాత మరొక కొత్త జన్మను ఎత్తి సరికొత్త జీవితాన్ని ప్రారంభించడానికి కార్తీక బహుళ అమావాస్య గురువారం విశాఖ నక్షత్రం రోజున మీరు విత్తనం వేయటం మీ వంతు, పునర్జీవనం పొందడం అనేది ఇవ్వడం అనేది భగవంతుడి వంతు.
మన చేతుల్లోనే ఉంది మొత్తం.
దాంట్లో సంశయం లేదు. అంతే,
ఎలా వినియోగించుకుంటాం అనేది ఇంకా మన చేతుల్లోనే ఉంది.
అంతేనా?
అద్భుతమైన అవకాశం కల్పిస్తున్నారు. మళ్ళీ మీరు రాబోతున్నారు కాబట్టి చక్కగా అందరూ వచ్చేస్తారు, కానీ తొందరగా బుక్ చేసుకోండి అందరూ.
తప్పనిసరిగా.
నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.